ఒక పెద్ద అడవిలో ఒక గుడ్లగూబ నివసిస్తూ ఉండేది. ఆ చెట్టు కొమ్మల మీద కూర్చున్న చుట్టూ జరుగుతున్నవన్నీ ప్రతిదీ నిశ్శబ్దంగా గమనించేది. అడవిలోని జంతువులన్నీ మాట్లాడేటప్పుడు, గొడవ పడేటప్పుడు లేదా ఆనందంగా ఆడుకునేటప్పుడు గుడ్లగూబ మాత్రం నిశ్శబ్దంగా వింటూ ఉండేది. రోజులు గడిచే కొద్దీ గుడ్లగూబ ఎన్నో విషయాలు చూసింది. అది ఎంత ఎక్కువ చూసిందో అంత తక్కువగా మాట్లాడదు మాట్లాడేది. ఎంత తక్కువ మాట్లాడేదో అంత ఎక్కువగా వినేది. జంతువులు తమ సమస్యలు dani దగ్గరకు వచ్చేవి. గుడ్లగూబ తొందర పడేది కాదు. ముందు పూర్తిగా విని, ఆలోచించి, మృదువుగా సమాధానం చెప్పేది. అందుకే adhi చెప్పిన మాటలు అందరికీ ఉపయోగపడేవి. ఒకరోజు చిన్న జంతువులు అడిగాయి, గుడ్లగూబమ్మా, నీకు ఇంత తెలివి ఎక్కడి నుంచి వచ్చిందని. అప్పుడు గుడ్లగూబ చిరునవ్వుతో ఇలా చెప్పింది: ఎక్కువగా మాట్లాడితే జ్ఞానం రాదు. శ్రద్ధగా విని, సహనంగా గమనించడం వల్లే నిజమైన జ్ఞానం వస్తుంది. ఆ రోజు నుంచి అడవిలోని జంతువులన్నీ మాట్లాడే ముందు విన వినడం, చేసే ముందు ఆలోచించడం అలవాటు చేసుకున్నాయి. ఆ అడవి మరింత ప్రశాంతంగా మారింది. నిజమైన జ్ఞానం కాలం, సహనం, వినే స్వభావంతోనే వస్తుంది.
Thanks for watching my videos. Please subscribe to my channel, like and share. Thank you.